రేపే మొట్టమొదటి శ్రావణ మంగళవారం రాత్రి 10 గంటల్లోపు మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది వెయ్యండి చాలు. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోయి నోట్ల కట్టలు వచ్చి పడతాయి. మీరు కోరుకున్నంత డబ్బు వచ్చి పడుతుంది. శ్రావణ మంగళవారం రోజు బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేయటం వలన మీరు వద్దన్నా ధనం వస్తూనే ఉంటుంది. అందరి ఇళ్లల్లో బియ్యం డబ్బా ఉంటుంది. అందరూ బియ్యాన్ని బియ్యం రమ్ములో వేసుకుని దాచుకుంటూ ఉంటారు. బియ్యాన్ని స్టోర్ చేసుకోవడానికి బియ్యం డబ్బాను వాడుతారు. సాధారణంగా అందరూ స్టెయిన్లెస్ స్టీల్ అంటే తుప్పు పట్టని స్టీల్ డబ్బాల్లోనే బియ్యాన్ని స్టోర్ చేస్తూ ఉంటారు. అది మంచిదే, దానిలో ఎలాంటి దోషం లేదు. కానీ ఇత్తడి లేదా రాగి డబ్బాలో బియ్యాన్ని స్టోర్ చేసుకుంటే ఇంకా మంచి శుభ ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. బియ్యం డబ్బాను ఎప్పుడూ లక్ష్మీదేవి స్వరూపంగా భావించాలి. ఎందుకంటే మనకు బియ్యం చాలా అవసరం. బియ్యంతోనే అన్నం వండుకొని తింటాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనిషి అన్నం లేకుండా అస్సలు బ్రతకలేడు. అందుకే మన పెద్దలు అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదని చెప్పారు. బియ్యాన్ని ఎప్పుడూ పవిత్రంగా చూసుకోవాలి. బియ్యాన్ని ఎప్పుడూ నేల మీద వంపకూడదు. కాలితో అస్సలు తొక్కనే తొక్కకూడదు. అలాగే బియ్యం డబ్బాలోని బియ్యం పూర్తిగా ఖాళీ అవ్వకుండా చూసుకోవాలి. కనీసం గుప్పెడు బియ్యమైనా సరే బియ్యం డబ్బాలో ఉంచుకోవాలి, ఖాళీ చేయకూడదు. అలాగే బియ్యం కొలిచే డబ్బాను ఎప్పుడూ బోర్లించి పెట్టకూడదు. ఇలా బియ్యం గురించి చెప్పుకుంటే చాలా విశేషాలే ఉన్నాయి. అయితే బియ్యం డబ్బాలో శ్రావణ మంగళవారం రోజు రాత్రి 10 గంటల్లోపు ఇది వేస్తే రాత్రికి రాత్రే జీవితం మారిపోతుంది. నోట్ల కట్టలు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. ధన సమస్యలు, ఆర్థిక బాధలు పోయి నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ శ్రావణ మంగళవారం రోజు బియ్యం డబ్బాలో ఏం వెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు చాలా విశేషమైనవి. శ్రావణ మంగళవారాలలో మంగళగౌరీదేవిని పూజించాలి. పార్వతీదేవికి ఉన్న మరొక పేరే మంగళగౌరి. ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించటం వల్ల మహిళలకు సౌభాగ్యమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి.
ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లుగా పురాణాలు పేర్కొంటున్నాయి. శ్రావణంలోని ప్రతి మంగళవారం కొత్తగా పెళ్ళైన స్త్రీలు మాంగళ్యానికి ఆదిదేవత గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. అలా కొత్తగా వివాహమైన స్త్రీలు తమ మాంగళ్యాన్ని 10 కాలాల పాటు పచ్చగా కాపాడమని కోరుతూ వివాహమైన సంవత్సరం మొదలుగుని 5 ఏళ్ల పాటు ఆచరించే వ్రతమే మంగళగౌరీ వ్రతం. శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు ఈ వ్రతం చేసి మంగళగౌరిని పూజిస్తారు. వివాహమైన మొదటి సంవత్సరం పుట్టింటిలోనూ, ఆ తరువాతి 4 సంవత్సరాలు అత్తగారింట్లోనూ ఈ వ్రతాన్ని ఆచరించుకుంటూ ఉంటారు. ఈ వ్రతం చేయటం వలన భోగభాగ్యాలే కాక దీర్ఘ సుమంగళి భాగ్యం కూడా సొంతమవుతుందని పురాణాలు పేర్కొంటూ ఉన్నాయి. అందువలన పరమశివుడు కూడా మంగళగౌరిని ఆరాధించి త్రిపురాసుర సంహారం చేశాడని ప్రతీతి. ఈ వ్రత నియమాలు ఏమిటంటే, తొలిసారిగా నోమును ప్రారంభించేటప్పుడు వ్రతం చేస్తున్న వారి తల్లి ప్రక్కనే ఉండి వ్రతాన్ని చేయించటం శ్రేష్టం. అలాగే తొలి వాయినాన్ని తల్లికే ఇవ్వటం మంచిది. ఒకవేళ తల్లి లేకపోయినట్లయితే అత్తగాని లేదా ఇతర ముత్తైదువుల సహాయంతో కానీ వ్రతాన్ని ఆచరించవచ్చు. వ్రతాన్ని ఆచరించే మహిళలు తప్పనిసరిగా కాళ్లకు పారాయిని పెట్టుకోవాలి. వ్రతాన్ని పాటించే రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. వ్రతాన్ని ఆచరించే నాటి ముందు రోజు, వ్రతం రోజు దాంపత్య సుఖానికి దూరంగా ఉండాలి. వ్రతానికి తప్పనిసరిగా 5 ముత్తైదువులను పేరంటానికి పిలిచి వారికి వాయనములు ఇవ్వాలి. శక్తిని బట్టి వారి వారి ఆచారం ప్రకారం వాయనములు ఇవ్వవచ్చును. ఒకే మంగళగౌరీదేవి విగ్రహాన్ని ఈ నెలలో వచ్చే అన్ని వారాల్లో ఉపయోగించాలి. వారానికి ఒక కొత్త విగ్రహాన్ని ఉపయోగించకూడదు. ఆ సంవత్సరం వ్రతం పూర్తయిపోయిన తర్వాత వినాయక చవితి పండుగ పిదప వినాయకుడి నిమజ్జనంతో పాటు అమ్మవారిని నిమజ్జనం చేసుకోవాలి. పూజకు గరికె, ఉత్తరేణి, తంగేడు పూలు తప్పనిసరిగా వాడాలి. ఈ నియమాలు పాటిస్తూ మంగళగౌరి వ్రతం చేసుకోవాలి. వ్రతం చేయలేని వారు కనీసం అమ్మవారిని తోచిన విధంగా అయినా సరే పూజించుకుని దీపారాధన చేసుకుంటే మంచిది. ఇక ఈ శ్రావణ మంగళవారం రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా గుర్తు పెట్టుకుని బియ్యం డబ్బాలో ఇది వేస్తే చాలు, రాత్రికి రాత్రే నోట్ల కట్టలు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈరోజు బియ్యం డబ్బాలో ఏం వెయ్యాలంటే ఏమీ లేదు, ముందు ఒక ఎర్రటి రంగు వస్త్రం తీసుకోండి.
చిన్న వస్త్రమైతే సరిపోతుంది. ఆ వస్త్రంలో 3 వక్కలు, 3 బిర్యానీ ఆకులు, 3 చిటికెళ్ల పసుపు వేయండి. వక్కలు చాలా శక్తివంతమైనవి. మీ కష్టాలను తీర్చే శక్తి వక్కలకు ఉంటుంది. అమ్మవారికి వక్కలు అంటే చాలా ఇష్టం. అలాగే బిర్యానీ ఆకులన్నా, బిర్యానీ ఆకుల నుండి వచ్చే సువాసన కూడా అమ్మవారికి ఇష్టమే. ఇక పసుపు గురించి చెప్పనవసరం లేదు. పసుపును గౌరీదేవి స్వరూపంగా భావిస్తారు. పసుపు చాలా పవిత్రమైనది. పసుపులో స్వయంగా అమ్మవారే కొలువై ఉంటారు. ఈ మూడింటిని కలిపి ఒక ఎర్రటి వస్త్రంలో వేసి మూట కట్టండి. తర్వాత ఈ మూడింటిని లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ పార్వతీదేవి ఫోటో ముందు కానీ పెట్టి దీప ధూపాలు చూపించండి. ఆ తర్వాత ఈ మూటను తీసి మీరు బియ్యం దాచుకునే బియ్యం డబ్బాలో పెట్టండి. అంటే బియ్యం డబ్బాలో కొన్ని బియ్యం తీసి గోతిలాగా చేసి ఆ బియ్యంలో పూజ చేయండి. శ్రావణ మంగళవారం రోజు రాత్రి 10 లోపు ఎప్పుడైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా కూడా మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలన్నీ కూడా పోతాయి. శీఘ్రమే ధనప్రాప్తి కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం సిద్ధిస్తుంది. రాత్రికి రాత్రే ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది. మీరే ఫలితాలను కూడా చూసి ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం చాలా చక్కగా పనిచేస్తుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా రేపు శ్రావణ మంగళవారం రోజు రాత్రి 10 లోపు బియ్యం డబ్బాలో ఇవి వేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. శ్రావణ మంగళవారం రోజు కర్పూరంతో ఈ ఒక్క పని చేస్తే మీ ఇంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. వద్దన్నా డబ్బు వస్తుంది. ధనం మూలం ఇదం జగత్ అంటారు. ఎప్పుడూ ఇంట్లో ధనం ఉండాలంటే, ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలంటే, లక్ష్మీదేవి ఇంట్లో శాశ్వతంగా ఉండాలంటే శ్రావణ మంగళవారం రోజు కర్పూరంతో ఈ చిన్న పని చేయండి. శ్రావణ మంగళవారం రోజు ఒక వెండి లేదా రాగి పాత్రలో కర్పూరం బిళ్ళలు ఒక 4 వేసి, ఒక 2 లవంగాలు వేసి రాత్రిపూట వెలిగించి ఇంట్లో మొత్తం తిప్పండి. ఈ విధంగా చేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవి యొక్క కటాక్షం లభించి లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండాలంటే మంగళవారం రాత్రి ఈ పరిహారం చేసుకోండి. అలాగే మీరు చేపట్టిన పనులు త్వరగా పూర్తి కావాలంటే, చేపట్టిన పనుల్లో విజయం సాధించాలన్నా 2 చుక్కల కర్పూరం నూనెను స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేస్తే మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతమవుతాయి. అదేవిధంగా గిన్నెలో 2 కర్పూరం బిళ్ళలు తీసుకొని మీ ఇంట్లో ఉత్తరం వైపు పెట్టుకోండి. ఈ విధంగా చేస్తే మీ ఇంటికి సంబంధించిన వాస్తు దోషాలు మొత్తం కూడా తొలగిపోతాయి. అలాగే కర్పూరం తీసుకొని ముందు రోజు రాత్రి ఆవు నెయ్యితో నానబెట్టండి. ఈ కర్పూరాన్ని మంగళవారం ఉదయం దీపారాధన చేస్తారు కదా, ఆ దీపారాధనలో ఆవు నెయ్యిలో నానబెట్టిన కర్పూరం బిళ్ళతో హారతి ఇవ్వండి. ఈ విధంగా చేస్తే ఇంటికి సంబంధించిన దిష్టి దోషాలన్నీ కూడా పోతాయి. కనుక మీరు కూడా శ్రావణ మంగళవారం రోజు కర్పూరంతో వీటితో ఏదో ఒక పరిహారం చేసుకుని శుభ ఫలితాలను పొందండి. కష్టాలన్నిటినీ కూడా తొలగించుకోండి. ఒక చిన్న కథను విందాం. అవంతి నగర రాజ్యాన్ని నాగభూషణుడు అనే రాజు పరిపాలించేవాడు. నాగభూషణుని భార్య హేమవతి వారికి సంతానం లేకపోవటం ఇద్దరినీ కలిచివేసింది. తమ తర్వాత రాజ్యం శత్రువుల పాలు అవుతుందని ఇద్దరూ కూడా దిగులు పడ్డారు. ముఖ్యంగా మహారాణి ఆ రాజ్యం ఇతరుల పాలు అయితే వారి పరిపాలన సక్రమంగా లేకపోతే ప్రజలు పరిస్థితి ఏమిటని బాధపడింది. రాజును మరో పెళ్లి చేసుకోమని పట్టుపట్టింది. రాణి మాట కాదనలేక మాలిని అనే ఒక ఆవిడను పెళ్లి చేసుకున్నాడు. కానీ వారికి కూడా సంతానం లేదు. అయితే కొత్త సమస్య వచ్చి పడింది. రోజంతా మాలినితోనే గడుపుతూ నాగభూషణుడు రాజ్య పాలనను పట్టించుకోవటం లేదు. పైగా మద్యానికి బానిస అయినాడు. రాజ్యంలో అహింస, దోపిడీ, దౌర్జన్యాలు ఎక్కువైనాయి. ఇది హేమవతిని కలిచివేసింది. ఎంత చెప్పినా మహారాజు వినిపించుకోవటం లేదు. ఒకరోజు పార్వతీదేవికి మొక్కుకోవడానికి ఆలయానికి నడుచుకుంటూ వెళ్తుంది హేమవతి. దారిలో అడవిలాంటి ప్రదేశంలో అద్భుతమైన తేజస్సుతో ఒక పసిబాలుడు కనిపించాడు. కొన్ని రోజుల వయస్సు మాత్రమే ఉండే ఆ బాలుణ్ణి అలా అనాథగా ఎవరు ఎందుకు వదిలేశారా అని హేమవతి ఆలోచించింది. ఆ బాలుణ్ణి దేవుడు ఇచ్చిన వరంలా భావించి తీసుకున్నది. అలా ఆ బాలుణ్ణి తీసుకుని వస్తూ ఉండగా హేమావతిని నాగుపాము వెంబడించింది. బాలుణ్ణి పట్టుకొని హేమవతి వేగంగా పరిగెత్తుతుంది. కానీ పాము వేగమే ఎక్కువగా ఉంది. పాము హేమావతి సమీపంలోనికి రాగానే హేమవతి ఆగి వెనుదిరిగి నాగుపామును ముక్కింది. దయచేసి తమను వదిలిపెట్టమని, బాలునికి సంవత్సరం వయసు రాగానే తానే వస్తానని, అప్పుడు కాటు వెయ్యమని ప్రార్థించింది. అప్పుడు నాగుపాము వెనుదిరిగి వెళ్ళిపోయింది. రాజ్యానికి వచ్చిన మహారాణి ఆ బాలుడు దొరికిన విధానం రాజుకి చెప్పి ఆ బాలుణ్ణి పెంచి పెద్ద చేసి రాజును చేద్దామని అంది. దానికి ఎంతో సంతోషించాడు రాజు. ఒకరోజు మహారాజు బాలుణ్ణి ఆడిస్తూ ఉండగా మాలిని తానే స్వయంగా గ్లాసులో పాలు పోసుకుని బాలునికి తాగించబోయింది. అప్పుడే అక్కడికి వచ్చిన రాజు ఆ పాలు తీసుకుని తాగబోయాడు. మాలిని కంగారుగా ఆ పాలు బాలుని కోసం మహారాజా అని అంది. అప్పుడే అక్కడికి వచ్చిన హేమవతి మాలిని కంగారును గమనించి అనుమానంతో ఆ పాలు లాగేసుకుంది. పాల గ్లాసు జారి కింద పడిపోయింది.
అక్కడికి పరుగు పరుగున వచ్చిన పెంపుడు పిల్లి ఆ పాలను త్రాగి నురగలు కక్కి చనిపోయింది. చీ పాపాత్మురాలా! ఈ పసిబాలుడు నీకేం అపకారం చేశాడని చంపాలని చూశావు? అసూయతో చేసిన ఈ పాపానికి శిక్ష అనుభవిస్తావు అంది హేమవతి. నాగభూషణుడు మాలినిని ఒక చెంపదెబ్బ వేశాడు. మరోసారి ఇలాంటిది పునరావృతమైతే చెరసాలలో వేయిస్తానని హెచ్చరించాడు. ఇంత పెద్ద పాపానికి ఓ చెంపదెబ్బ శిక్ష. ఇక్కడే ఉంటే తమకు రక్షణ కరవని భావించింది హేమవతి. మహారాజుకు చెప్పకుండా బాలుని తీసుకుని దూరంగా వెళ్ళిపోయింది. రాజ్యానికి దూరంగా ఒక అడవిలో తపస్సు చేసుకుంటున్న గొప్ప పేరున్న మహామునిని ఆశ్రయించింది. నీకేమీ భయం లేదు తల్లి, ఇక్కడే ఉండి ఈ బాలుణ్ణి పెంచి పెద్ద చేస్తూ అన్ని విద్యలు నేర్పించవచ్చు. నిన్ను నా కూతురిగా, ఈ బాలుణ్ణి నా మనవడిగా భావిస్తాను అన్నాడు మహాముని. బాలునికి విజయుడు అని పేరు పెట్టారు. మహాభారతంలో అర్జునుడిలా ఎక్కడా అతనికి అపజయం కలుగవద్దని ఆ పేరు పెట్టారు. ఆ ప్రాంతం శ్రీపురం రాజ్యంలో ఉంది. ఆ రాజ్యం తిరుమల వర్మ పరిపాలనలో ఉంది. సరిగ్గా బాలునికి సంవత్సరం వయసు వచ్చింది. ఒకరోజు హేమవతి ఆ అడవిలో అలా వెళ్తూ ఉండగా నాగరాజు కనిపించాడు. తన జాడ ఎలా కనిపెట్టాడని ఆశ్చర్యపోయింది హేమవతి. ఆ నాగుపామును ఇలా ప్రార్థించింది. నా ప్రాణం పోతే నా బాలుడు దిక్కులేని వాడు అవుతాడు. బాలునికి 10 ఏళ్లు నిండగానే నేనే వస్తాను. అప్పుడు నా ప్రాణం తీయవచ్చు అని తన వృత్తాంతమంతా కూడా వివరించింది. ఆ బాలుణ్ణి కాపాడుకోవలసిన ఆవశ్యకతను తెలిపింది. నాగుపాము అసహనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కుమారునికి తగిన వయసు రాగానే విద్యా అభ్యాసానికి మంచి గురువు వద్దకు పంపింది. క్రమంగా వ్యాయామం, యుద్ధ విద్యలు నేర్చుకోవడానికి పంపింది. అయితే విజయునికి 10 ఏళ్లు దాటినా నాగుపాము మళ్ళీ కనిపించలేదు. నాగుపాము మరణించి అయినా ఉండాలి, లేదా తాను చెప్పింది విని కాటువేయటం పూర్తిగా విరమించి అయినా సరే ఉండాలని హేమవతి భావించింది. విజయునికి నైతిక విలువలను, రాజ్యధర్మాన్ని నూరిపోసింది. సామాన్య ప్రజల మధ్యే విజయుడు తిరిగేటట్లు చేసి ప్రజల కష్టసుఖాలను తెలుసుకునేలాగా చేసింది. యుక్త వయసు వచ్చేసరికి ఒక మహారాజుకు తెలియాల్సిన అన్ని అంశాలు విజయునికి తెలిసాయి. శ్రీపురం మహారాజు తిరుమల వర్మకు సౌశీల్య అనే ఒక కూతురు ఉంది. ఒకరోజు చెలికత్తెలతో కలిసి అందమైన ఉద్యానవనంలో విహరిస్తుంది. ఇంతలో పొరుగుదేశం నుంచి మారువేషంలో వచ్చిన శత్రువులు కొందరు వీరి మీదకు దాడి చేశారు. అప్పుడే అక్కడికి వచ్చిన విజయుడు వాళ్ళందరినీ కూడా చీల్చి చెండాడినాడు. రాజకుమారిని రక్షించాడు. సౌశీల్య విజయునికి కృతజ్ఞతలు తెలిపింది. ఇద్దరు ఒకరి పట్ల మరొకరు ఆకర్షితులయ్యారు.
పెద్దల అంగీకారంతో వారి వివాహం జరిగింది. అవంతి నగరం బలహీనం కావటంతో ఏనాటి నుంచో కాచుకుని ఉన్న శత్రురాజు తన సైన్యంతో దాడి చేసి అవంతి నగరాన్ని స్వాధీనం చేసుకున్నాడు. నాగభూషణ్ణి చెరసాలలో బంధించాడు. ఈ విషయం తెలిసిన తిరుమల వర్మ తన అల్లుడికి విషయం చెప్పాడు. శ్రీపురం నుంచి పెద్ద సైన్యంతో విజయుడు అవంతి నగరంపై దండయాత్ర చేశాడు. అవంతిని స్వాధీనం చేసుకున్న శత్రురాజును చిత్తుగా ఓడించి అవంతిని స్వాధీనం చేసుకున్నాడు. అవంతి నగరానికి విజయుడు రాజు అయినాడు. తండ్రిని చెరసాల నుండి విడిపించాడు. మాలిని శత్రురాజుకు సహకరించిందని తెలిసి ఆమెను చెరసాలలో బంధించాడు. హేమవతి నాగభూషణుని చేరి జరిగింది చెప్పింది. నాగభూషణుడు సంతోషించాడు. మహారాణికి క్షమాపణ చెప్పాడు. నూతన రాజైన విజయుని ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలిపాడు. విజయుడు ధర్మవంతంగా పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాడు. ఒకరోజు హేమవతి యథావిధిగా పార్వతీదేవికి మొక్కుకోవడానికి గుడికి వెళ్తుంది. మార్గం మధ్యలో నాగుపాము ఎదురైంది. ఆశ్చర్యం, 25 ఏళ్లైనా సరే నాగుపాము మొదటిసారి చూసినప్పుడు ఎలా అయితే ఉందో అలాగే ఉంది. తాను ఇచ్చిన మాట ప్రకారం తనను కాటువేయమని కోరింది. నాగుపాము వెంటనే కాటువేసింది. ఆశ్చర్యం, అక్కడ నాగుపాము మాయమై అందమైన యువకుడు ప్రత్యక్షమయ్యాడు. తనకు శాపవశాత్తు ఈ రూపం కలిగిందని ఆ వృత్తాంతం చెప్పాడు. ఆ యువకుని పేరు విక్రముడు. ఒకరోజు విక్రముడు అడవిలో వెళ్తూ ఉండగా ఎవరో వేటకై విసిరిన బాణం విక్రమునికి రాసుకుంటూ పోయింది. అదృష్టవశాత్తు విక్రమునికి స్వల్పంగా గాయమైంది. అటుగా వెళ్తూ సమీపంలో ఉన్న ఒక మునిని చూసి, మునీశ్వర, ఎవరో వేటకై వేసిన బాణం నాకు తగిలింది. ఇటువైపు ఎవరైనా వచ్చారా, మీరు చూశారా అని అడిగాడు. తాను చూడలేదని ముని చెప్పాడు. మరోసారి అదే అడవిలో వేటకై వచ్చిన విక్రముడు దూరంగా పరిగెడుతున్న జింకను గురిచూసి బాణం వేశాడు. జింక పారిపోయింది. బాణం మునీశ్వరుని పక్కనే పడింది. మూర్ఖుడా, నీకు ఇంతకు ముందు ఎవరో వేసిన బాణం తగలగా నన్ను అనుమానించి నాపై పగ తీర్చుకోవాలని చూస్తావా? నువ్వు నాగుపామువైపో అని ఆ ముని శపిస్తాడు. విక్రముడు మునీశ్వరుని కాళ్ళ వేళ్ళ పడి జరిగింది చెప్పి బ్రతిమాలుకుంటాడు. అప్పుడు మునీశ్వరుడు ఇలా అన్నాడు, నువ్వు మూగ జీవాలను వేటాడటం పెద్ద తప్పు. పొరపాటున శపించాను కాబట్టి శాప విమోచనం చెప్తా. నువ్వు పాపాత్ములను కాటువేస్తే వారి ప్రాణాలు పోతాయి. ఎవరైనా గొప్ప పుణ్యాత్మురాలను కాటువేస్తే ఆ పుణ్యాత్ముల స్పర్శ వల్ల నీకు శాప విమోచనం కలుగుతుంది. ఆ పుణ్యాత్ములకు నీ విషం అమృతంలాగా పనిచేసి ఆయురారోగ్యాలను పెంచుతుంది అని. ఇది విని హేమవతి సంతోషిస్తుంది. విక్రమ, నా వెంటరా, మా రాజ్యంలో నీకు గొప్ప పదవిని ఇస్తా అన్నది. విక్రముడు రాణి వెంట వెళ్ళాడు. విక్రముని చూసి నాగభూషణుడు ఎంతో ఆశ్చర్యపోయి అతన్ని ఆలింగనం చేసుకున్నాడు.
మహారాణి, ఇతడు ఎవరో కాదు, 30 సంవత్సరాల క్రితం కనిపించకుండా పోయిన నా తమ్ముడు. బాధలో ఈ విషయం నీకు చెప్పలేదు. నా తమ్ముడు అంటే నాకు ప్రాణం. నాకు సంతానం ఉన్నా సరే నా తర్వాత ఇతనినే రాజును చేద్దామని అనుకున్నాను. మళ్ళీ నా తమ్ముణ్ణి చూసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు. మహారాణి ఆశ్చర్యపోయింది. విక్రముడు తన శాప వృత్తాంతం అన్నకు చెప్పి మహారాణితో ఇలా అన్నాడు. వదినగారు, మీ గొప్పతనం కళ్ళారా చూస్తున్నాను కాబట్టి మిమ్మల్నే ఏనాటికైనా కాటు వెయ్యాలని చూస్తూ ఉన్నా అంటూ నాకు శాప విమోచనం కలుగుతుంది. ఇటు నా విషం అమృతంలా మీకు ఆయురారోగ్యాలను పెంచుతుంది. మీ గొప్పతనానికి ఏమిచ్చినా తక్కువే. మీరు ఎంతో శ్రద్ధతో పెంచిన విజయుడు రాజు కావటమే న్యాయం. నేను విజయునికి సహాయంగా ఉంటూ ఈ రాజ్యాన్ని కంటికి రెప్పలాగా కాపాడుతాను అని అన్నాడు. అందరూ కూడా సంతోషించారు.